తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్, పాఠము 6. ప్రేమ స్వార్థపూరితం కాదు. తల్లిదండ్రులుగా ఉండడం స్వీయ త్యాగమే. ప్రేమ మచ్చరపడదు. తల్లిదండ్రుల అసూయ లేదా మచ్చరము కలిగియుండుట అనేది తల్లిదండ్రులు బాధాకరమైన బాల్యాన్ని కలిగి ఉన్నప్పుడు, వారి పిల్లలు సులువైన జీవితాన్ని గడుపుతున్నప్పుడు, లేదా వారు రాణించని రంగాలలో ఇప్పుడు పిల్లలు రాణిస్తున్నప్పుడు అసూయపడే అవకాశమున్నది. ఉదాహరణకు, ఒక చిన్న కుమార్తె తన తల్లితో గొప్ప సంబంధాన్ని కలిగి ఉన్నది. హై స్కూల్లో ఒకసారి ఆమె క్రీడా మైదానంలో ఇతరులను ఆనందింపచేసే వ్యక్తిగా మారింది. చాలా ప్రజాదరణ పొంది మరియు యువకుల నుండి చాలా శ్రద్ధ ఆకాంక్షిస్తుంది. క్రమంగా ఆమె తన వయసులో చాలా మంది స్నేహితులను సంపాదించుకుంటూ తల్లి నుండి దూరంగా ఉంటుంది. ఇది పూర్తిగా సాధారణమైన విషయం. తల్లి తన యుక్త వయస్సును తిరిగి చూసుకున్నప్పుడు నష్టపోయాను అను భావన మొదలైంది. ఆమె విచారం వ్యక్తం చేస్తున్నది. ఆమె తన జీవితాన్ని తన కుమార్తెతో పోల్చినప్పుడు అమ్మ వైఖరి పూర్తిగా అసూయగా మారే వరకు అసూయ, పగ కనిపించడం చోటు చేసుకున్నది. మరొక సాధారణ ఉదాహరణ కుమారుడు పెద్దవాడవుతున్న తండ్రిని గూర్చినది. అతడు ఫుట్బాల్ ఆటగాడు. ఒక సాధారణ యువకుడైన తన గురించి చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు. అతను ఉత్సాహంగా తన తండ్రికి ఎలా చెప్పాడు, నేను ఈరోజు 150 పౌండ్ల బరువును ఎత్తే వ్యాయామం చేశాను నాన్న అన్నాడు. తన తండ్రి నిర్మోహమాటంగా స్పందిస్తూ, అయితే ఏంటి, నీ వయసులో నేను ఎక్కువ బరువెత్తాను. ఆశ్చర్యకరంగా మనం మన పిల్లల విషయంలో అసూయ పడినప్పుడు అలా ప్రవర్తిస్తాము. ఈ విషయాల పట్ల మన హృదయాలను కాపాడుకోవాలి. మీరు మీ పిల్లలకున్న వారి వరాలు, తలాంతులను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నారా?
వారిని ప్రోత్సహిస్తున్నారా? మీరు వారి విషయాల గురించి సంతోషిస్తున్నారా? మీరు వారిని ఉత్సాహపరుస్తున్నారా? మీరు వారి విజయాల గురించి మాట్లాడుతున్నారా? లేదా ప్రతికూలతను, చెడు విషయాలను మాత్రమే ఎత్తి చూపుతున్నారా? మన పిల్లలకు ఉన్న బహుమతులను మనం గుర్తించాలి. వాటిని తరచుగా పురికొల్పాలి. స్వీయ పరీక్ష 1. మీరు అగౌరవపరిచిన లేదా అసూయ చూపిన నిర్దిష్ట బిడ్డ ఎవరైనా ఉన్నారా? ఉంటే వివరించండి. లోతుగా తవ్వడం. అసూయపడే బదులు మనం దేవుని జ్ఞాపకానికి అనుగుణంగా ప్రవర్తించాలి. యాకోబు 3వ అధ్యాయము 17, 18 వచనాలు. ఈ వాక్య భాగం నుండి జ్ఞానం యొక్క కొన్ని లక్షణాల జాబితా వ్రాయండి. అసూయ వల్ల ఎలాంటి క్రియలు జరుగుతాయో వివరించండి. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 5వ వచనం, మార్కు 15వ అధ్యాయము 9 నుండి 11 వచనాలు. కార్యాచరణ ప్రణాళిక. మీ పిల్లల్లోని ప్రతి ఒక్కరికి సహజ వరాలు, తలాంతుల జాబితా వ్రాయండి. ఈ వారం ఈ వరాల గురించి మీ పిల్లలు దేవుని స్తుతించేలా ఆయన కృప కోసం దేవుణ్ణి అడగండి. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు లేదా గొప్పగా చెప్పుకోదు. మీకు తెలుసా, నేను మీ వయస్సులో ఉన్నప్పుడు నేను మీకంటే చాలా కష్టపడ్డాను. నాకు తండ్రి కూడా లేడు. మా నాన్న నన్ను బెల్టుతో కొట్టేవారు. నేను ఎప్పుడూ స్కూల్కి సైకిల్ మీద కూడా వెళ్ళలేదు. నేను మంచులో ఎత్తు ప్రాంతంలో రెండు వైపులా నడవవలసి వచ్చేది. నేను ఎన్ని పనులు చేయవలసి వచ్చేది అని గొప్పగా చెప్పుకోదు. మన పిల్లలకు క్రమశిక్షణ ఇస్తున్నప్పుడు లేదా వారు ఫిర్యాదు చేస్తున్నప్పుడు ఈ రకమైన మాటలు తరచుగా వస్తూ ఉంటాయి. అయితే ఈ ఉదాహరణలు ప్రేరేపించవు, ఎందుకంటే అవి గొప్పగా చెప్పుకునే మాటలు. గొప్పగా చెప్పుకునే పదానికి పర్యాయపదం విండ్ బ్యాగ్, గాలి సంచి. మనం అలా ఉండాలనుకుంటున్నామా? అసలు కానే కాదు. గొప్పగా చెప్పుకోవడం క్రమశిక్షణ కాదు, దానిలో భాగమై కూడా ఉండకూడదు. మన యువజనులు మన బాల్యంతో తమను తాము సంబంధపరుచుకోగలరని మనం నిజాయితీగా భావిస్తున్నామా? వారి వల్ల కాదు. నిజం చెప్పాలంటే పాఠశాల 2 కిలోమీటర్ల దూరం ఉన్నప్పుడు, ఓహ్, నేను పాఠశాలకు నడిచి వెళ్ళాలా అని మన పిల్లలు ఫిర్యాదు చేస్తున్నప్పుడు, విసుక్కుంటున్నప్పుడు ఈ గొప్పలు చెప్పకుండా ఉండడం కష్టం. చాలామంది పిల్లలు సోమరిగా ఉంటారు. ఇది మారలేదు. క్రీస్తు పూర్వం 400లలో సోక్రటీసు ఒక ప్రకటన చేశాడు. దానికి కొంత భాగం ఇలా చెబుతున్నది: నేటి పిల్లలు నిరంకుశులు. వారు తమ తల్లిదండ్రులను వ్యతిరేకిస్తారు, వారి ఆహారాన్ని తీసుకుంటారు, వారి ఉపాధ్యాయుల మీద దౌర్జన్యం చేస్తారు. కొన్ని విషయాలు ఎప్పటికీ మారవు. ఎంత శోధనాకరంగా ఉన్నా కూడా మనం గొప్పగా చెప్పుకోవడం మంచిది కాదు. వారిని ప్రోత్సహించుటకు ఎంచుకోవాలి. డంబము గురించి బైబిల్ ఇలా చెబుతున్నది: నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. సామెతలు 27:2 వచనం. మనం ఎంత గొప్ప వాళ్ళమో, తెలివైన వాళ్ళమో అని పిల్లల్ని మెప్పించాల్సిన అవసరం లేదు. లేదా నేను మీ వయసులో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులతో ఆ విధంగా ఎప్పుడూ మాట్లాడలేదు లాంటి మాటలు చెప్పి మనం ఎంత ముఖ్యమో వారికి చూపించడానికి వారిని తక్కువ చేసి చూపించాల్సిన అవసరం లేదు. 2వ కొరింథీ 10వ అధ్యాయము 18వ వచనం. స్వీయ పరీక్ష 1. గొప్పగా చెప్పుకోవడం అనేది మీరు క్రమశిక్షణలో ఉపయోగించే ఒక ప్రయత్నమా లేదా మీ పిల్లలను ప్రోత్సహించే ప్రయత్నంలో విధానమా? అలా అయితే వివరించండి. లోతుగా తవ్వడం. ఇతరుల ముందు, మన పిల్లల ముందు మనల్ని మనం హెచ్చించుకోవడం గురించి ఈ వచనాలు ఏమి చెబుతున్నాయో వివరించండి. రోమా 12వ అధ్యాయము 3వ వచనం, గలతీ 6వ అధ్యాయము 3వ వచనం, ఫిలిప్పీ 2వ అధ్యాయము 3వ వచనం. ప్రేమ ఉప్పొంగదు లేదా అహంకారముగా నడవదు. మనం నియంతలుగా ఉండకూడదు. క్రూరంగా లేదా అహంకారంతో ఇతరులను పాలించకూడదు. మన పిల్లలకు శిక్షణ ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. వారిని నియంత్రించకూడదు. ప్రతి పరిస్థితిలో మనం వారి శ్రేయస్సుకై ప్రవర్తిస్తున్నామని, పరిణతి చెందడానికి, దైవ స్వభావాన్ని పెంపొందించడానికి వారికి సహాయం చేస్తున్నామని మన వైఖరిలో ప్రతిబింబించాలి. సైన్యంలోని సైనికులు కాకుండా వారిని వృద్ధి చేసే ఈ ప్రయాణంలో మనతో కలిసి పనిచేయడం ద్వారా మన పిల్లల జట్టులో భాగమైనట్లు భావించాలి. కొంతమంది తల్లిదండ్రులు ఈ విషయంలో తప్పిపోతారు. సైన్యంలో ఉన్న లేదా సైనిక కుటుంబంలో పెరిగిన పురుషులు తరచుగా అభ్యాసాలు చేయించే సైనిక అధికారి రకం నాయకత్వాన్ని అమలు చేయడానికి ప్రయత్నిస్తారు. దైవిక నాయకత్వం అనేది రహస్య పోలీసుల వైఖరిని కొనసాగించడం, ఏదైనా తప్పు చేస్తున్న పిల్లాడిని బంధించడానికి లేదా పట్టుకోవడానికి మార్గం కోసం వెతకడం వంటి పోలీసు విధానం కాదు.
తల్లిదండ్రులు తమ పిల్లలకు మీరు అబద్ధం చెప్తున్నారని నాకు తెలుసు, నేను నిన్ను పట్టుకోబోతున్నాను అని చెప్పినప్పుడు అప్పుడు వారు విజయం సాధించాలని ప్రణాళిక వేస్తారు. ఇది బైబిల్ విధానం కాదు మరియు మీ పిల్లలను దూరం చేసే పగకు కారణమవుతుంది. చాలామంది యువకులు తమ తల్లిదండ్రులు తమను పట్టుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తున్నారని అనుకుంటారు. అది జట్టు కృషి కాదు. యుద్ధంలో విజయం సాధించాలనే ఆశతో నియంత పోలీసు లేదా శత్రువు చేసే పనిలాంటిది. ఆటలో మూలన ఉన్న ఆటగాడు అంచులో ఉన్న ఆటగానితో నేను నిన్ను చూస్తున్నాను, లేదా అంచులో ఉన్న ఆటగాడు మూలన ఉన్న వ్యక్తితో నేను కోరుకున్న వ్యక్తికి నువ్వు బంతిని విసిరేయడం మంచిది, లేదా నేను బంతిని అడ్డుకునే ఈ ఆటగాడు నీ మీదకు వచ్చేలా చేస్తాడు అని మాట్లాడుకోవడం మీరు ఊహించగలరా? అది ఎలాంటి జట్టు పని? దైవికంగా పిల్లలను పెంచడంలో ప్రాథమిక సూత్రాన్ని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం పరిచారకులము. మనము కుటుంబంలో మన స్థానాన్ని ప్రభువు నుండి వచ్చిన దైవిక పిలుపుగా చూడాలి. ఆయన మహిమ కోసం ప్రతీదీ చేయాలి, మన కోసం కాదు. యేసు తన శిష్యులతో ఉండగా వారిలో ఇద్దరు దేవుని రాజ్యంలో ఆయన కుడి ప్రక్కన ఒకరు, ఎడమ ప్రక్కన ఒకరు కూర్చోవచ్చునా అని అడిగారు. యేసు వారికి ప్రతిస్పందించాడు. మత్తాయి 20వ అధ్యాయము 25 నుండి 28 వచనాలు. సేవకుడు సేవించెను, సేవ చేయు అనే పదాలు గ్రీకు పదం డైకోనస్ నుండి ఉద్భవించాయి. క్రొత్త నిబంధనలోని కొన్ని వచనాలలో పరిచారకుడు అని అనువదించబడింది. బానిస అంటే తన సొంత హక్కులు లేనివాడు, అయితే మరొకరి ఇష్టానికి అంకితం చేయబడినవాడు. యేసు ప్రభువు అధికారాన్ని ఖండించలేదు, అయితే అధికారాన్ని సరిగ్గా ఉపయోగించడాన్ని నొక్కి చెప్పాడు. యేసు ప్రభువుకు లోకములో సర్వాధికారము కలదు, అయితే ఆయన వైఖరి తండ్రి చిత్తము చొప్పున సేవ చేయడమే నెరవేర్చడము. తల్లిదండ్రులకు దేవుడిచ్చిన అధికారం ఉన్నది, అయితే మనం ఆయన పరిచారకులము కూడా. కాబట్టి మనం ఆ ఆధిక్యతను ఏ విధంగా ఉపయోగించుకుంటాము అనేది దేవునికి అత్యంత ముఖ్యమైనది. దేవుడు కాపురులను పరిచర్య చేయమని చెబుతున్నాడు. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునైనట్టుండక మందకు మాదిరిలుగా ఉండండి. 1వ పేతురు 5వ అధ్యాయము 3వ వచనం. అదేవిధంగా దేవుడు మన సంరక్షణకు అప్పగించిన మందను పరిపాలించడం కాదు, మనం పరిచర్య చేయాలి. దేవుడు మన మీద ఒక పనిని మోపలేదు, అయితే మనకు ఒక గొప్ప బాధ్యతను అప్పగించాడు. మనం నిరంకుశుడిగా మారకుండా ఆయన మాదిరిగా చూపించే శ్రద్ధ మనం చూపించాలి. సామెతలు 20వ అధ్యాయము 25వ వచనం. స్వీయ పరీక్ష 3. మీరు కొన్నిసార్లు నియంతలా మీ పిల్లలతో వ్యంగ్యంగా తక్కువ చేసి మాట్లాడుతున్నారా? జర్మన్ రహస్య పోలీసు దళం లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా? అవును, కాదు. ప్రభువు మీకు ఏమి తెలియజేశాడో వివరించండి. లోతుగా తవ్వండి. గర్వం, అహంకారం గురించి బైబిలు ఏమి చెబుతున్నది? అది మనము పిల్లలను పెంచడం విషయంలో ఏ విధంగా ప్రభావితం చేస్తుందో వివరించండి. సామెతలు 8:13వ వచనం, సామెతలు 11:2వ వచనం, సామెతలు 13:10వ వచనం, యాకోబు 4వ అధ్యాయము 6వ వచనం.